గంటా శ్రీనివాసరావు 2019లో విశాఖ ఉత్తరం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, అప్పుడు అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బేసిక్గా గంటా శ్రీనివాసరావు ఒక్కోసారి ఒక నియోజకవర్గాన్ని మారడమే కాదు, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ తిరుగుతూ ఉంటారు అని చెప్పి పేరు కూడా ఉంటుంది. సో వైసీపీలో చేరాలని చెప్పి చాలా గట్టి ప్రయత్నాలే చేశారు. అక్కడ వైసీపీలో ఒక వర్గం ఈయన రాకన ఆహ్వానిస్తే మరో వర్గం వ్యతిరేకించుకుంటూ వచ్చింది. ఎట్టకేలకు వైసీపీలోకి ఎంట్రీ అయితే ఆగిపోయింది. తర్వాత విశాఖ స్టీల్ ప్రైవేట్ చాలా రోజులు సైలెంట్గానే ఉన్నారు ఆయన 19లో గెలిచిన తర్వాత. తర్వాత విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ ఆ ఆందోళన కార్యక్రమంలో భాగమై అందులో భాగంగానే తన ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మేట్లో రాజీనామా చేశారు. రాజీనామా చేయడమే కాదు, స్పీకర్ నా రాజీనామాను ఆమోదించాలి అని చెప్పారు. స్పీకర్ని అడిగారు, స్పీకర్కి రిక్వెస్ట్ చేశారు, నా రాజీనామా ఆమోదించండి అని. ఆ తర్వాత ఒకానొక స్టేజ్లో వైసీపీ నా రాజీనామా ఆమోదించాలి అంటే భయపడుతుంది, ఉప ఎన్నిక వస్తే వైసీపీకి ప్రతికూల ఫలితం వస్తుంది అని వాళ్ళు భయపడుతున్నారు, దమ్ముంటే నా రాజీనామా ఆమోదించాలి అని చెప్పారు. రోజులు నెలలు గిర్రం తిరిగే ఎట్టకేలకు ఏదో సమయం వచ్చింది. తన రాజీనామాను ఆమోదించుకుంటూ గెజిట్ రిలీజ్ చేశారు శాసనసభ స్పీకర్ కార్యాలయం. అయిపోయి ఇప్పుడు నా రాజీనామా ఆమోదించడం వెనక దురుద్దేశం ఉంది అని, రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలం తగ్గించాలి అని చెప్పి ఆ పని చేశారు అని, సో నా రాజీనామా ఆమోదించడం మీద స్టే ఇచ్చి నన్ను రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేసే విధంగా, నెక్స్ట్ జరిగే శాసనసభ సమావేశాల్లో నన్ను పాల్గొనే విధంగా ఆదేశాలు జారీ చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు గంటా శ్రీనివాసరావు గారు. సోమవారం రోజు గౌరవనీయులైన జడ్జి కృష్ణమోహన్ గారి ముందు ఈ పిటిషన్ విచారణకు రాబోతూ ఉంది. సో భయపడుతుంది జగన్ సర్కార్ అన్నది ఏనే, నా రాజీనామా ధైర్యం ఉంటే ఆమోదించాలి అన్నది ఏనే, ఆ తర్వాత నా రాజీనామా ఆమోదించడం వెనక కూడా వాళ్ళకు భయం ఉంది అని చెప్పి అంటున్నది కూడా ఏనే. ఫస్ట్ అలా, ఇప్పుడు ఇలా. అంటే ఇప్పుడు ఈయన హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు విచారణ చేస్తుంది. సరే, ఎప్పటికి విచారణ చేసి ఎప్పటికి తేలుతుందో తెలియదు. అయినా కూడా ఒకవేళ హైకోర్టులో ఈయనకు పాజిటివ్గా నిర్ణయం వచ్చినా ఈయన శాసనసభ సభ్యత్వం రెస్టోర్ అవుతుందని కానీ, శాసనసభ సమావేశాలకు ఈయన అలో చేస్తారని కానీ, రాజ్యసభ ఎన్నికల్లో ఈ ఓటేసే అవకాశం ఏమైనా కలుగుతుందని కానీ నేను భావించట్లేదు. ఎందుకంటే రోజా గారి ఎపిసోడ్ ఉంది. తనను అప్పుడు 1 ఇయర్ పాటు శాసనసభ బహిష్కరిస్తే తర్వాత కోర్టుకు వెళ్తే కోర్టును ఆమెను అలో చేయండి అని చెప్పి కోర్టు తీర్పిచ్చినా కూడా అలో చేయలేదే. శాసన వ్యవస్థలోకి న్యాయ వ్యవస్థ జోక్యం ఎలా చేసుకుంటుంది అన్నారు. మరి ఎప్పుడైనా 2 నెలల 4 కావాలిగా. రోజా గారి విషయంలో జరిగినట్లే గంటా శ్రీనివాసరావు విషయంలో కానీ జరుగుతుందిగా. శాసన వ్యవస్థలోకి న్యాయ వ్యవస్థ అంత ఈజీగా జోక్యం చేసుకుంటుందా అని ఇప్పుడు కూడా ఆ ప్రశ్న చర్చ అయితే వస్తుందిగా. అయినా ఫస్ట్ ఇది తేలాలిగా. విచారణ నెల రోజులు ముగించేస్తారా? ఏంది ముగించేది? నాకు తెలిసి అటువంటి అవకాశం లేదు. కాదు కూడదని చెప్పి ఇంకేదన్నా ఆదరాబాదరాగా టగటగ విచారణ ముగించి తీర్పు ఇచ్చినా అది ఆయనకు పాజిటివ్గా వచ్చినా కూడా ఆయన ఓటేయడు, అసెంబ్లీకి వెళ్ళాడు. తర్వాత ఏమి వాళ్ళ దగ్గరకైనా ఆల్టర్నేటివ్ కదా, ధర్మాసనం దగ్గరికి వెళ్తారు, సుప్రీంకోర్టుకి వెళ్తారు. అప్పటి వరకు ఏమో రెస్టోర్ చేయరు. ఆ కోర్టు ఉత్తర్వులను కూడా వీళ్ళు పట్టించుకోలేని చెప్పి మళ్ళీ కోర్టులో పిటిషన్ వేయాలి. అంత ఈజీగా అయ్యే పని లేదు. ఒకసారి అనర్హుడు ఆమోదించేశారు ఆయన్ను రాజీనామాను అంటే మళ్ళీ రెస్టోర్ అవ్వడం అంత ఈజీగా ఆడవుతుంది పట్టబ్బా స్వామి.